నమస్కారం సార్.
నమస్తే సార్.
నమస్కారం అండి. నమస్కారం. ఏర్పాట్లన్నీ బాగా చేశారా?
ముక్కు మీద వేలేసుకుంటారు సార్.
నోట్లో ఏలెట్టుకోను. అవును, బ్యానర్ కట్టలేదంటే?
లాస్ట్ టైం కడితే బాగోలేదన్నారు కదండి. రై దండట్రా.
దా. ఏ ఆగా, ఏంటిది?
పూలదండ.
ఎక్కడి నుంచి చేరుకొచ్చారు?
సంజీవయ్య పార్క్ నుంచి.
మడిచి మంచం కింద పెట్టుకో, మంచి స్మెల్ వస్తుంది.
ఎందుకు
పద పద. నమస్కారం నమస్కారం నమస్కారం. ఏంటా జనం లేరు?
మీరు గంట లేటుగా వచ్చారు, జనాలకు బోరు కొట్టి వెళ్ళిపోయారు.
చావురుగా అర్థం లేకుండా లాస్ట్ టైం అప్సెట్ అయిందనుకుంటే ఈసారి కూడా అలా చేస్తావు.
అబ్బాయి మిగతా ఏర్పాట్లన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, మీరు పదండి చూద్దరు. కానీ
సారీ సార్, కిందసారి నా వల్ల కొంచెం అప్సెట్ అయింది.
పర్వాలేదులేండి, ఈసారి పిలవగానే వచ్చారు. Thank you. కూర్చోండి.
ఇప్పుడు విపి గారికి సారీ విపి గారికి ఏవి రావు గారి చేతుల మీదుగా సన్మానం. సార్ రండి సార్, రండి రండి.
ఈ మంచం ఏంటి?
మొన్న చాపేస్తే తిట్టారు కదండి, వచ్చి పడుకోండి.
పడుకోండి సార్.
మరి సన్మానం చేయాలి కదా.
పడుకోవడం ఏంటి? పడుకుంటానులేండి. అలాగే.
ఇప్పుడు విపి గారికి ఏవి రావు గారి చేతుల మీదుగా హ్యాండ్ కర్చీఫ్తో ఘన సన్మానం.
హ్యాండ్ కర్చీఫ్ ఏంటి?
ఏమన్నా రగ్గెత్తి తిట్టారు కదా,
సరే సరే, కోపడుకు. రండి రండి.
అది
అర్థమైంది, చప్పట్లు చిటికలు రెగ్యులరు, అందుకని విజిల్ చేస్తున్నారన్నమాట.
భలే క్యాచ్ చేశారు. ఇప్పుడు పుష్పగుచ్చం.
ఇది పుష్పగుచ్చం. ఇంకెందుకు ఆలస్యం, అద్దెకు తెచ్చిన కిరీటం కూడా నెత్తిన తగలబెట్టండి.
సారీ సార్, కిరీటం టీవీ షూటింగ్ వాళ్ళు పట్టుకుపోయారట, గద తెప్పించాం.
గదా
జాగ్రత్త అండి, నువ్వు మీద కోటింగ్. ఇప్పుడు మన ఏవి రావు గారు ప్రసంగిస్తారు, తీసుకోండి, కూర్చోండి.
Thanks. సభకి నమస్కారం.
సభ కానివ్వండి.
మన వెరైటీ పుల్లయ్య గారు
ఇంత దుర్మార్గుడు అనుకోలేదు. ఒంటి మీదకి నేళ్లొచ్చాయి, పెళ్లి కాలేదని నటించి పెళ్లిడికొచ్చిన కూతుర్ని ఇంట్లో పెట్టుకుని నన్ను మోసం చేస్తావా? సమాజంలో పేరు, చేతిలో డబ్బు ఉంది కదా, ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనుకున్నావు కదూ? నాకు నీ ఆస్తి అంతస్తు కంటే ఆత్మాభిమానమే ముఖ్యం. ప్రేమకి నిజాయితీ కావాలి. నాకు నీ గురించి నిజాలు చెప్పుంటే ఖచ్చితంగా నిన్ను పెళ్లి చేసుకునేదాన్ని. కానీ పెద్ద మనుషుల ముసుగేసుకుని మంచి వాళ్ళ నటించి అబద్ధాలు చెప్పించి నన్ను దక్కించుకోవాలని ట్రై చేశా. చావనైనా చస్తాను గాని నీలా చీటింగ్ చేసే మగాడికి మాత్రం పెళ్ళాని కాను. ఇక నుంచి నువ్వు వద్దు, నీ ఉద్యోగం వద్దు.
ఎరా వెరైటీ, ఇలాంటి ఎక్స్ట్రా పనులు చేసి లేడీస్ని కూడా ట్రాప్ చేస్తున్నావేంట్రా?
ఎవరుగా అమ్మాయి ఎవరు నాకు అసలు తెలీదు.
పబ్లిక్ లో ఇంత డైరెక్ట్ గా చెప్పినా ఆ అమ్మాయి ఈరోజు తెలియదంటావా?
అది కాదండి.
వీడికి ఈ టైపు సన్మానం కాదురా, ఆ టైపు కరెక్ట్.
ఏ టైపు?
ఒంగో ఇంకేంటి చూస్తారు, రండిరా.
అయ్యో కొట్టద్దు, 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 అయ్యో కొట్టద్దు బాబోయ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.